జామ వచ్చేసి నేను ఈ గవర్నమెంట్ వారి సహకారం తీసుకున్నానండి. ఈ జామ మొక్కలు తీసుకునే విషయంలో అయితే ఎన్ఆర్ఈజిఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కాస్త సహకారం అందించారు. వాళ్ళని ఫాలో అయ్యి నేనే దగ్గరుండి రాజమండ్రి కడియంకి వెళ్ళి ఈ సీడ్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగిందండి. ఈ మొక్కని అలహాబాద్ సఫేదా అని చెప్పేసి వెరైటీ అండి. ఇది కంప్లీట్ నాటు రకం. ఇది నేను చేసేది మామూలుగా ఇప్పుడు నాటు వ్యవసాయం ఉన్నట్టు కాబట్టి నేను ఈ నాటు రకాన్ని వ్యవసాయం నేను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మొదటి టూ ఇయర్స్ మామూలుగా ఉన్నాయి, ఇప్పుడు మాత్రం చాలా బాగుందండి. ఈ కాయ క్వాలిటీ కానీ టేస్ట్ కూడా చాలా బాగుందండి. అదండి.
ఈ పద్ధతులకు సంబంధించి అంటే ఎటువంటి చాలా కూడా డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తున్నాయి ఇవి కానీ, ట్రాకర్స్ కానీ, తర్వాత వైట్ కవర్స్ కానీ, ఏంటివి ఇవన్నీ?
యాక్చువల్గా ఇవి ట్రాప్స్ అండి. ఇవి ఫ్రూ ఫ్రూట్ ఫ్లై ట్రాప్ అంటారండి. ఇది ఈ కాయ దశలో ఏమవుతుందంటే అండి, ఈ ఫ్రూట్ ఫ్లై వచ్చేసి మన పండు ఈగ అంటారండి. మా పండు ఈగ ఈ కాయల్ని కంప్లీట్గా మనకి డ్యామేజ్ చేయడం జరుగుతుందండి. దాన్ని నివారించడం కోసం ఈ ట్రాప్స్ అనేది కంప్లీట్గా నేను అన్నీ ఏది తీసుకున్నా నేను ఆన్లైన్ ద్వారా తీసుకుంటాను. అమెజాన్ కానీ ఇంకోటి కానీ నేను ఆర్డర్ చేసుకొని దాన్ని నేను ఇలా వాడుతూ ఉంటానండి. అండ్ ఈ కవర్స్ కూడా అండి, ఎందుకంటే ఫ్రూట్ క్వాలిటీ రావడానికి వచ్చేసి ఈ కవర్ని నేను వా వాడానండి. ఫస్ట్లో క్వాలిటీ చాలా బాగా వచ్చింది కవర్ వాడిన ఫ్రూట్ వచ్చేసి. అదండి విషయం.
సో అలాగే మిగిలిన ఫ్రూట్స్ సంబంధించి అంటే అంతర పంటలుగా ఇంకా ఏమేమి సాగు చేశారు?
సార్ నేను ఇప్పుడు ప్రజెంట్ అయితే బంతి వేసానండి. అది కూడా ఇంకా వన్ మంత్కి కా కోతకు వస్తుందండి అది కూడా. So one by one step by step నేను అంజూరు కూడా వేసానండి.
అంజూర్
అంజూరు కూడా కొద్దిగా బాగానే వచ్చిందండి.
అంటే అంజూర్ ఈ ల్యాండ్స్కి అది పెం పెంచడానికి కానీ లేదా మంచి పంట రావడానికి కానీ అవకాశం ఉంటుందా?
యాక్చువల్గా అంటే లేదని అన్నారండి, బట్ ప్రయత్నిద్దామని చెప్పేసి మనం న్యాచురల్ మెథడ్లో చేస్తున్నాం కదా, ఏదైనా సెట్ కావాలనే ఉద్దేశంలో నేను అంజూరు కూడా వేసానండి. ప్రథమంగా ఈ జామ కూడా నాకు ఈ soil test and water test చేయించినప్పుడు నాకు సూటబుల్ కాదనే చెప్పారండి. కానీ దీన్ని ఎందుకు సూటబుల్ కాదని చెప్పేసి నేను నేను న్యాచురల్ మెథడ్స్ ఫాలో అయ్యి ఖచ్చితంగా దాన్ని సక్సెస్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో తీసుకున్నానండి. సో ఈ రోజు అయితే సక్సెస్ అయినట్టే కనిపిస్తుందండి.